Telugu cinema రంగంలో ఇటీవల జరిగిన ధియేటర్ల బంద్ ప్రకటన పెద్ద దుమారమే రేపింది. వివిధ రాజకీయ పక్షాలు ఈ ప్రకటనపై తమదైన శైలిలో స్పందించగా, ముఖ్యంగా బంద్ వెనుక రాజకీయ నాయకుల ప్రమేయంపై తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తాయి. జనసేన పార్టీకి చెందిన ఓ నేత పేరు ఈ వివాదంలో చర్చకు రావడంతో పార్టీ అధినేత Pawan Kalyan తక్షణమే చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే ఈ వివాదం గురించి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా Pawan Kalyan స్పష్టంగా స్పందించారు. బంద్కు కారణమైన నేపథ్యంలో రాజమండ్రి అర్బన్ జనసేన ఇన్ఛార్జి అత్తి సత్యనారాయణను పదవి నుంచి తొలగిస్తూ పార్టీ సభ్యత్వాన్ని రద్దు చేశారు. ఈ చర్యపై జనసేన పార్టీ అధికారిక ప్రకటనను విడుదల చేసింది. ఆరోపణలు నిజమా కాదా అన్నది తేలేవరకు Atthi Sathyanarayana పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని ఆ ప్రకటనలో పేర్కొన్నారు. ఇది పార్టీ పరిమితులను దాటి వ్యక్తిగత చర్యలవుతాయని, జనసేన అభిప్రాయాలకు వ్యతిరేకంగా వ్యవహరించారనే కారణంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేశారు. ఈ క్రమంలో మంగళవారం విడుదల చేసిన అధికారిక ప్రకటనలో Pawan Kalyan Cinematography శాఖ మంత్రి కందుల దుర్గేష్తో కలిసి బంద్ వెనుక ఉన్న పరిణామాలను విశ్లేషించారని పేర్కొన్నారు. బంద్ను తొలుత తూర్పుగోదావరి జిల్లాలో ప్రకటించడం, తరువాత అది రాష్ట్రవ్యాప్తంగా చర్చకు రావడం, ఈ ప్రకటన వెనుక ఉన్న వ్యక్తులపై వస్తున్న ఆరోపణలన్నీ ఈ సమావేశంలో చర్చకు వచ్చినట్లు స్పష్టం చేశారు. దీనిపై ఇప్పటికైనా పూర్తిస్థాయి విచారణ జరపాలని, ఎవరి పార్టీకైనా చెందినవారైనా సరే తప్పు చేస్తే చర్యలు తప్పవని Pawan Kalyan స్పష్టంగా తెలిపారు. జనసేన పార్టీ పరంగా ఇది చాలా కీలక పరిణామం. సినిమా రంగంపై ప్రభుత్వానికి వ్యతిరేకంగా తయారవుతున్న భావనకు ఇది సమాధానం ఇచ్చే ప్రయత్నం. Pawan Kalyan చెప్పినట్లు ప్రభుత్వ పదవిలో ఉన్న తన బాధ్యతను వదులుకోకుండా పార్టీ నియమాలను ఉల్లంఘించిన వారిపై కూడా చర్యలు తీసుకోవడం తప్పదని సూచించారు. ఇది జనసేన లోపల పటిష్టతను చూపిస్తూనే బయట ప్రజలకు పార్టీ విలువలపై స్పష్టతనిచ్చే చర్యగా మారింది. ఇకపై సినిమా రంగంలో జరిగే ప్రతి ప్రకటన, చర్యపై ప్రభుత్వం దృష్టిసారించనుంది. రాజకీయ ప్రయోజనాల కోసం సినిమా రంగాన్ని వాడుకునే వారిపై ఇక నిఘా కొనసాగుతుందని అర్థమవుతుంది. జనసేన పార్టీ నుంచి తొలగించిన Atthi Sathyanarayana తమ నిర్దోషిత్వాన్ని ఎలా నిరూపించుకుంటారో చూడాలి.